చెప్పాలి హల్లెలూయా. ఈ వస్తువుని నేను ఇన్స్టాల్మెంట్ మీద కొన్నాను, లక్ష రూపాయలు కొన్నాను. ఇది ఈ వస్తువు నేను ఇన్స్టాల్మెంట్ మీద కొన్నాను, లక్ష రూపాయలు కొన్నాను. మొదట కొనేటప్పుడు ఇరవై వేలు కొన్నాను, ఇరవై వేలు కట్టాను. ఎంత కట్టాను? ఇరవై వేలు నావి, ఎనభై వేలు ఫైనాన్స్ వాడి. మాట్లాడాలి. ఇరవై వేలు ఎవరయ్యి? నావి. ఎనభై వేలు ఎవరయ్యి? నేను ఇరవై వేలే కట్టాను ఈ లక్ష రూపాయలు ఫోన్ కొనటానికి. ఇరవై వేలు కొట్ వింటున్నారా? ఇప్పుడు ఈ ఫోన్ ఎవరికి సొంతం? మాట్లాడాలేవన్నా. నాకు సొంతం. ఇరవై కట్టిన నాకు సొంతం, ఎనభై కట్టినా వాడికి సొంతమే. వింటున్నారా? కాకపోతే నేను వాడుకుంటున్నా. వినాలి నా మాట. ఇది నాది, నేనే కొన్నా, ఇరవై వేలు ఇచ్చి కొన్నా. బట్ వాస్తవానికి దీని దీని ఖరీదు ఎంత? లక్ష. మిగతా ఎనభై వేలు ఫైనాన్స్ వాడికి డబ్బులు వేసాడు అక్కడ. నేను డబ్బులు పెడుతున్నా, నువ్వు నాకు నెల నెల చెప్పు. ఏమన్నాడు? నెల నెల కట్టమన్నాడు. ఇప్పుడు నేనేం చేశానంటే నెలకి ఒక పదివేలు చొప్పున నేను కడుతున్నాను. వింటున్నారా? నాలుగు నెలలు కట్టా, అరవై వేలు కట్టా. నాలుగు నెలలు కట్టిన తర్వాత నా వల్ల కట్టలేకపోయాను. వింటున్నారా? నా వల్ల కట్టలేకపోయినప్పుడు ఆడేం చేస్తాడు చెప్పండి? వచ్చి నా దగ్గర ఉన్న నా వస్తువుని నేను అరవై వేలు కట్టినా సరే ఏం చేస్తాడు? ఇది నాది అని అతడు తీసుకెళ్ళిపోతాడు. ఇప్పుడు నేనేం చేయాలి? నిదానంగా ఆ మిగిలిన చెప్పండి ఇంకా కట్టవలసిన ఆ నాలుగు నెలలు కూడా నేను మొత్తం కట్టేస్తే ఇప్పుడు ఇది వాడికి సొంతమేనా? లక్ష రూపాయలు కట్టేసినాక ఇది వాడికి సొంతమేనా? పూర్తిగా చెప్పు కొంచెం నోరు తెరిచి గట్టిగా, నాకు సొంతమే. బండి కొన్నాను, ఒక తాళం నిన్న దాకా ఆడి దగ్గర ఉంది, ఒక సీపు ఆడి దగ్గర ఉంది. ఇప్పుడు అది ఇది మొత్తం నాకు ఇచ్చేశాడు, ఇది మొత్తం నాకు సొంతమైపోయింది. ఇప్పుడు నేను ధైర్యంగా చెబుతున్నాను, ఇది నాది, ఇది నాది. దేవుని స్తోత్రం కలుగునగాక. మంచిగా చెప్పాలి. హల్లెలూయా. మై నా మాటలు మీరు చాలా జాగ్రత్తగా వినాలి. దేవుడు నీ కళ్ళను ఇరవై శాతం సొంతం చేసుకున్నాడు, మిగిలి ఎనభై నువ్వే పెట్టుకుంటివి. ఆయన నాదే అని అనలేకపోతున్నాడు చెల్లి, నాదే, బట్ ఇంకా ఎనభై నీ దగ్గర ఉంది, నీకోసం వాడుకుంటున్నావు ఎనభైని. నువ్వు పూర్తిగా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలా. నీ మనస్సు నాది అని అంటున్నావు, నా మనసంతా నువ్వే అని అంటున్నావు, బట్ నీ మనస్సులో కొంచెం భాగమే నాకు ఇచ్చావు, మిగతా తొంభై భాగం నీ ఆశల కోసం నువ్వు వాడుకుంటున్నావు. నీ మనసులో నా శక్తి ఇంకా నువ్వు సంపూర్ణంగా రావడానికి నువ్వు అవకాశం ఇవ్వాలా. వాక్యాన్ని పెట్టినారని నమ్ముతున్నాను.
నా చేతులన్నీ నీవంటున్నావు, నా చేతులన్నీ నీవంటున్నావు, కానీ కానుకలు వేసేటప్పుడు వింటున్నారా? లేకపోతే మరొక సందర్భంలో నీ చేతులు ఒక పది శాతం ఇస్తున్నావు, లేకపోతే ఒక ముప్పై శాతం ఇస్తున్నావు, మిగిలిన డెబ్బై శాతం నీ చేతులతో నువ్వు సోమరిగా, నీ చేతులతో పాపం, నీ చేతులతో టెక్స్టింగ్లు, నీ చేతులతో నొక్కకూడని ఛానల్స్, నీ చేతులతో అంటుకోనని నువ్వు అంటు వింటున్నారా? ఎన్ని పాపములు నీ చేతులు పూర్తిగా దేవునికి సొంతంగా మా. నీ చేతులు దొంగ రిపోర్ట్లు రాస్తున్నావు, నీ చేతులతో ప్రాక్సీ రాస్తున్నావు, నీ బాయ్ వినాలి జాగ్రత్తగా, నీ చేతులతో కాని వాటిని నువ్వు చేస్తున్నావు. అది భయంకరమైన దేవునిది అన్నట్టుగా అంటున్నావు, మొత్తం నీ చేతుల్లో పెట్టుకున్నావు. ఇలా యేసుకి పూర్తిగా సొంతంగాని బ్యాచ్లు సంఘాలలో కుప్పలు తెప్పలుగా ఉన్నారు. పేరుకి మాత్రం నేను నీ వాడనయ్యా. ఆయన శక్తి నీలో ఇంతే ఉంది తమ్ముడు, ట్వంటీ పర్సెంటే ఉంది, మిగతా ఎయిటీ పర్సెంట్ నీ పాత మనిషి బలమే ఉంది తమ్ముడు. ఆ పాత ఆదామును వింటున్నారా? ఆ పాత ఆదామును ఈ ఇరవై శాతం గెలవలేదు నాన్న. వింటున్నారా నా మాట? ఆ ఓల్డ్ యాడమ్ని ఈ యంగ్ మెల మెలక్తో గెలవలేడు. నా మాట గమనించాలి. ఈ క్రొత్త ఆత్మీయతలోకి వచ్చిన వాడు ఈ యవనుడు గెలవలేడు. వీడు గెలవాలి అని అంటే నువ్వు ఇంకను పరిశుద్ధాత్మ శక్తి చేత నువ్వు నింపబడాలి యేసుని నామమున. దేవుని స్తోత్రం చెప్పాలి కొంచెం మంచిగా.